Hi friends, welcome back to my channel Ramsethu Kathalu. ఈరోజు మనం chicken leg piece fry ఎట్లా చేయాలో చూసుకుందాం. Easy and simple recipe. Chicken marinate చేసుకోవడానికి సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సో ఇవన్నీ కలిపేసుకొని మనం చికెన్ లెగ్ పీసెస్కి పట్టించుకుందాం. సో ఇట్లా మసాలా ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్, ధనియాలు, ఇలాచీ, లవంగాలు, చెక్క అన్నీ కలిపి చేసుకున్న పౌడర్ అన్నమాట ఇది. సో ఇది కూడా కలిపి పెట్టేసుకొని ఇప్పుడు మనం chicken పీసెస్కి పట్టించుకోవాలి. సో లెగ్ పీసెస్ చూసారా, నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను లెగ్ పీసెస్. ఇంకొన్ని ఫోర్ లెగ్ పీసెస్ చూసారా, ఆల్రెడీ కట్ చేసుకున్నాను. సో ఇంకా కట్ చేసుకోవాలి, అంటే పీసెస్ కట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఉప్పు కారం దీని లోపలికి బాగా పడుతుంది అనమాట. సో అందుకే కట్ చేసుకోవాలి. ఈ మసాలా ఉంది కదా, బాగా పట్టించుకుందాం దీనికి. సో ఇది మనం పట్టించుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అన్న నా ఇట్లా పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు కారం పీస్కి బాగా పడుతుంది అనమాట. chicken leg piece fries చాలామంది చాలా రెసిపీస్ ఉంటాయి. సో ఇదైతే చాలా సింపుల్, ఎక్కువ కష్టపడక్కర్లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలానే సింపుల్గా chicken fry కూడా ఇట్లానే ఉప్పు కారం మసాలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపేసుకొని డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఒక చిన్న టిప్ ఉంది, నేను చెప్తాను అది. సో మసాలా బాగా పట్టించుకున్నాం కదా, సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పక్కకు ఉంచాలి. సరే, ఇదిగో చూడండి, సో ఒక హాఫ్ అన్ అవర్ వీటిని అట్లానే పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. చూసారా, హాఫ్ అన్ అవర్ అయింది. సో ఇప్పుడు మనం లెగ్ పీసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత లెగ్ పీసెస్ వేసుకుందాం. ఒక టూ త్రీ చిల్లీస్ ఇట్లా స్లిట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా.
Yummy yummy chicken fry ready. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో.